హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Technical RAJU. ఈరోజు మనం ఒక కొత్త వెబ్సైట్ గురించి, కొత్త యాప్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఓకేనా? ఫస్ట్ నేను వెబ్సైట్ నేమ్ చెప్పాను, ఏం చెప్పాను, మీకు వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, కామెంట్ బాక్స్లో ఉంది. అప్పుడే ఓపెన్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. ఓకేనా? సో ఏంటంటే ఈ యొక్క యాప్, నేను చెప్పబోయే యాప్ నేమ్ వచ్చేసి రావణ. ఓకేనా? సో ఇందులో జస్ట్ నార్మల్గా పిల్లల గేమ్స్, లేదంటే ఇప్పుడు మన ప్లే స్టోర్లో చిన్న చిన్న ఆడుకునే గేమ్స్ దొరుకుతాయి కదా, అలాంటిదే అనమాట ఇది కూడా. కానీ ఇక్కడ రాబోయే రోజుల్లో కొత్త కొత్త ఫీచర్స్ యాడ్ చేయబడతాయి. అంటే విత్డ్రాల్ ఆప్షన్ కూడా యాడ్ చేయబడుతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మన కాయిన్స్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు మనము గేమ్ ప్లే చేస్తాం, కొన్ని కాయిన్స్ అనేది కలెక్ట్ చేస్తాం. ఆ కాయిన్స్ని మనీ రూపంలో కన్వర్ట్ చేసుకుని అక్కడ నుంచి మన యూపీఐకు దేనికో ఒక దానికైతే విత్డ్రాల్ అయితే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు కాదు, రాబోయే రోజుల్లో అయితే ఉంది. కానీ ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ వెబ్సైట్ ఎలా ఉంది, ఎలా పనిచేస్తుంది అనేది ఆల్రెడీ ఒక వెబ్సైట్ ద్వారా దీన్ని లాంచ్ చేసేసారు. ఈ యొక్క యాప్ నేమ్ వచ్చేసి ravanakid.in. ఓకేనా? ravanakid.in. ఇక్కడ మీకు డీటెయిల్గా వెబ్సైట్ నేమ్ చూపిస్తాను చూడండి. అలాగే వెబ్సైట్లోకి ఎంటర్ అయితే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డింగ్ చూపిస్తాను, ఇక్కడ సైడ్కి చూడండి. ఓకేనా? సో ఇక్కడ ఓపెన్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్ బటన్ కూడా కనబడుతుంది, డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేయండి, యాప్ని అనేది ఓపెన్ చేయండి. అండ్ మీరు కూడా అనుకోవచ్చు, అరే బ్రో నువ్వు ఏపీకే డౌన్లోడ్ చేసుకోమంటున్నావు కదా, మా పర్సనల్ డీటెయిల్స్ ఏమైనా పోతాయేమో, మావి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అలాంటిది ఏం లేదు. ఎందుకంటే ఈ యొక్క యాప్ని నేను యూస్ చేస్తున్నాను, నా చాలామంది యూస్ చేస్తున్నారు, సుమారుగా ఒక 400-500 మంది పైన యూస్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది లాంచ్ అయ్యే 2 రోజులైంది. చూడండి, లాంచ్ అయిన 2 రోజులకి ఇంతమంది యూస్ చేస్తున్నారంటే చూడండి రాబోయే రోజుల్లో ఎంతమంది యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది యాప్ స్టోర్కి ప్లే స్టోర్కి వచ్చి రావగానే అప్పుడు మీరు అనుకుంటారు అరే ఎంత బాగుందని. కానీ ఒకటి చెప్తాను చూడండి, పెద్ద కష్టమేముండదు. ఇప్పుడు ఇది ఇందులో ఒక 50 లెవెల్స్ 70 లెవెల్స్ వరకు ఉన్నాయి. ఆ లెవెల్స్ మీరు కంప్లీట్ చేయండి. రాబోయే రోజుల్లో ఇది 4000 5000 లెవెల్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు, చెప్పలేం. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మనకు విత్డ్రాల్ ఆప్షన్ కూడా యాడ్ చేస్తున్నాడు కాబట్టి ప్రాఫిట్ అయితే ఉంటుంది, మనకు కూడా ఇంత ఉంటుంది. ఓకేనా? కానీ ఫస్ట్ వెబ్సైట్ ఎట్లా వర్క్ అవుతుంది, యాప్ అనేది ఎలా బాగుందా లేదా అనేది ఇక్కడ వెబ్సైట్ అయితే వెబ్సైట్ మాదిరిగా క్రియేట్ చేసి అయితే పెట్టారు. ఇక్కడ మీకు సైడ్కి స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి, ఇక్కడ కింద టైపింగ్ ఉంటుంది. ఇక్కడ మీ నేము, జీమెయిల్, కింద యాప్ ఎలా వర్క్ అవుతుంది, బాగుందా లేదా అనేది మీరు మెయిల్ చేయండి వాళ్ళకి. వాళ్ళకి అర్థమవుతుంది, అరే యాప్ మాది బాగానే పనిచేస్తుంది, అవతల వాళ్ళకి కూడా అర్థమైంది అని చెప్పేసి. కానీ మీరు అనుకోవచ్చు, బ్రో యాప్ ఇంత ఈజీగా ఉంది, యాప్లో ఈ లెవెల్ ఇంత ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు, ఇది ప్రాబ్లం ఏం లేదు కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద క్రిటికల్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఎందుకంటే చాలామంది దీన్ని యూస్ చేస్తున్నారు. దీన్ని ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క లెవెల్ దాటుతుంటే మనకు అనిపిస్తుంటుంది, అరే ఏంది ఇంత హార్డ్గా ఉంది అనేది, మన మైండ్ ఎంత షార్ప్గా పనిచేస్తుంది అనేది దాన్ని ఈ గేమ్ ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో ఇంతకన్నా నేను డీటెయిల్గా ఏం చెప్పలేను. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే మీకు వెబ్సైట్ మన కామెంట్ బాక్స్లో ఇచ్చి ఉంటాను ravanakid.in అని, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ రావణ యాప్ డౌన్లోడ్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. డౌన్లోడ్స్లో కనబడుతుంది, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ ఇన్స్టాల్ చేసుకోండి. అయిపోయింది. డౌన్లోడ్ ఇన్స్టాలింగ్ చేసుకున్నాక డైరెక్ట్గా మీరు యాప్ని ఓపెన్ చేసుకోవచ్చు, ఈజీగా ఓపెన్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మీరు జీమెయిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఒకవేళ రాబోయే రోజుల్లో ఏమైనా అప్డేట్ ద్వారా మీ జీమెయిల్ అడిగితే అడగొచ్చు, అంతే తప్ప అంతకుమించి అయితే ఏం అడగదు. కానీ బాగుంది, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా రాబోయే రోజుల్లో ఈ యొక్క యాప్ ద్వారా ఉపయోగపడుతుంది వాళ్ళకు కూడా, ఓకేనా. So thank you so much.